Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం ఆరవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి మొదటి పాఠ్యాంశం అమ్మబడి, ఈ పాఠ్యాంశంలోని భాషాంశాలు, వ్యాకరణాంశాలు చూద్దాం. మొదటగా మూడవ పేజీలో ఇవ్వబడినటువంటి మూడవ అంశం జతపరచండి. దీనికి జవాబు ఈ అ ఆ. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. అమ్మ పెదవులపై చిరునవ్వు నిరంతరం తెలివినిస్తుంది. దాన ధర్మాలకు నిలయాలు ఆ అమ్మ చల్లని చేతులు. తరువాత నాలుగో పేజీలోని ప్రశ్నలకు జవాబులు. కొండంత ధైర్యం ఇచ్చేది ఎవరు? కొండంత ధైర్యం ఇచ్చేది నాన్న. నాన్న గాంభీర్యం ఎలాంటిది? నాన్న గాంభీర్యం సముద్రం వంటిది. కల్పవృక్షంతో నాన్నను ఎందుకు పోల్చారు? కల్పవృక్షంలా నాన్న పిల్లలకు అడిగినవన్నీ ఇస్తాడు కాబట్టి. ఈ కవితకు శీర్షిక రాయండి. ఈ కవితకు నాన్న అనే శీర్షిక బాగుంటుంది. తర్వాత నాలుగవ పేజీలోనే గేయాన్ని పొడిగించండి ఇచ్చాడు. ఆటలు పాటలు నేర్పే బడి ఇది చదువుల తల్లి గుడి. అజ్ఞానాన్ని తరిమెడి బడి విజ్ఞానానికి నిధి మా బడి. సమతను చెప్పెడి గుడి మమతను పంచే మా బడి. అందుకే పోదాం త్వరపడి చేతులు కలిపి బడిబడి. తర్వాత ఐదవ పేజీలో పదాలలోని అక్షరాలను వర్ణమాలలో సున్నా చుట్టండి అన్నాడు. దీంట్లో ఉన్నటువంటి అక్షరాలను వర్ణమాలలో సున్నా చుట్టాలి. తరువాత రెండవ అంశం పైన ఇక్కడ ఇవ్వటం జరిగింది. అ బ స ఫ ఠ బ ద ఖ త ఠ వీటిని ఈ ఖాళీలో రాయాలి. బలపం, కంఠం, అరక, ఆభరణం, పతకం, ఇంధనం, శతకం, సఫలం, శంఖం, ఢమరుకం. ఆరవ పేజీలో రెండవ అంశం అవసరమైన చోట సున్నాను చేర్చి రాయండి. దంతం, రంగం, సగం, జగం, అహం, జయం, ఆనందం, ఇంధనం, అంగన, అంగన, చందనం. తర్వాత మూడవ అంశంలో సరైన చోట సున్నా నుంచి రాయాలి. దండ, రణం, జనం, గమనం, పయనం, మండపం. వీడియోను స్టాప్ చేసి రాసుకోండి. అవసరమైన చోట వీడియోను స్టాప్ చేసి రాయండి. తరువాత అర్థం రాయమన్నాడు. కరం చేయి, కరం గాడిద, చలం కదిలేది, చలం నెపం. ఇక్కడ చలం అనేది కదిలేది, ఇంకా లక్ష్మీదేవి అని కూడా రాయడం జరిగింది. పతకం బిళ్ళ, పతకం ఎత్తుగడ, లత తీగ, కథ కథ, పరం ఇతరం, ఫలం పండు, గజం ఏనుగు, ఘనం గొప్పది, జనం మనుషులు, ఝషం చేప, డంభం ప్రగల్భం, ఢంక పెద్ద డప్పు, దళం ఆకు, ధనం డబ్బు, బలపం పలకపుల్ల స్లేట్ పెన్సిల్, భరతం భారతదేశం. తర్వాత ఏడవ పేజీలోని ఐదవ అంశం, తారుమారుగా ఉన్నవి సరైన క్రమంలో రాయాల్సి ఉంటుంది. తబల, పడవ, వనజ, నగరం, తగరం, ఆనందం, సంతకం, కండరం, మండపం. వీడియోను స్టాప్ చేసి రాసుకోండి. తర్వాత ఆరవ అంశం, పట్టికలో ఈ పక్కన కొన్ని పదాలను ఈ పక్కన కొన్ని పదాలను ఇచ్చాడు. వీటిని కలిపి సరైనటువంటి వాక్యాన్ని రాయాలి. ఉదాహరణకు శంఖం ఊదగలం ఇచ్చాడు. వీటిని కలిపి రాస్తే అమల పలక, మరపడవ, శనగల గంప, హంసనడక, పడవ పయనం, దశరథ తనయ, ఘనతగల వంశం, శనగ పంట, మంగళకర మండపం. వీడియోను స్టాప్ చేసి రాసుకోండి. తర్వాత వీడియోలో మనం రెండవ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి వ్యాకరణ అంశాలు చూద్దాం. Thank you. Please subscribe our channel.